నూట రెండవ జయంతి సందర్భంగా ఈ మాచర్ల పట్టణంలో
మీరు తీయండి, మీకు తేడా కూడదులే.
మాచర్ల పట్టణంలో రామారావు గారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ టీడీపీ పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ వచ్చినందుకు ధన్యవాదాలు, thank you. అయితే ఇక్కడ ఒక్క విషయమే చెప్తా, ఆంధ్రప్రదేశ్ తుఫాను వచ్చినప్పుడు ముందుగా రామారావు గారు రెస్పాన్స్ అయ్యి జోలె బట్టి ప్రతి ఊరు తిరిగి దారిద్ర రేఖకు దిగువన ఉండోళ్లకు, బాధితులకు నేనున్నాననే అండ, నేనున్నాననే ఒక సదుద్దేశం తెలియపరుస్తూ ఊరు వాడ తిరిగి చందాలు పోగు చేసి తుఫాను బాధితులకు సహాయకరంగా నిలబడ్డ ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే నందమూరి తారక రామారావు గారని ఈ సమావేశం ద్వారా మీకు తెలియపరుస్తున్నారు. అదే ఒరవడిని భవిష్యత్తులో కూడా భవిష్యత్తులో కూడా తను బీదలకు, దారిద్ర్య రేఖకు దిగువన ఉండోళ్లకు సహాయ సహకారాలు అందియాలనే సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీని నలభై మూడు సంవత్సరాల క్రితం పెట్టి భవిష్యత్తు తరాలకు ఆదర్శప్రాయుడుగా నిలబడ్డ అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాల్ని బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు. అలాగనే టీడీపీ వర్గాలు మొత్తం ఏకమై భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని పసుపుమయం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
లాలీ మదార్ సాహెబ్ గారికి, లాలీ మున్సిపల్ చైర్మన్ గారికి.